Hi yes, welcome to Eye T V Entertainments. విందులో వినోదాలకు వెళ్ళినప్పుడు భోజనాలతో పాటు స్వీట్స్ కూడా పెడతారు. సంపూర్ణ భోజనం అంటే అందులో Sweet కూడా ఒకటని అర్థం. నిజానికి పొట్ట నిండా భోజనం చేశాక Sweet తినడం మంచిది కాదు. ఇది ఆరోగ్యాన్ని చెడగొడుతుంది. దీర్ఘకాలికంగా ఇలా తింటే భవిష్యత్తులో డయాబెటీస్ వంటి వ్యాధులు వచ్చేయటం పాటు ఇతర ఆరోగ్య సమస్యలు కూడా వస్తాయి. అయితే భోజనం చేసిన వెంటనే Sweet తినడం వలన కలిగే నష్టాలు, మన శరీరానికి ఎటువంటి అనారోగ్యాలు వస్తాయి అనేది వీడియోలో తెలుసుకుందాం. దానికంటే ముందు మీరు కనుక మా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ అవ్వండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని టచ్ చేయండి. నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వచ్చేస్తుంది. లైక్ అండ్ షేర్ చేయడం మర్చిపోవద్దు. ఇక స్వీట్స్ని పంచదారతోనే అధికంగా చేస్తారు. బెల్లంతో చేసే స్వీట్స్ చాలా తక్కువగా ఉంటాయి. ముఖ్యంగా బయట రెడీమేడ్గా దొరికేవన్నీ కూడా పంచదారతో చేసినవే. పంచదార అనేది ప్రాసెస్ ఫుడ్ కిందకే వస్తుంది. అంటే దాన్ని ఎక్కువగా శుద్ధి చేసి వాడతారు. ఎప్పుడైతే అధికంగా శుద్ధి చేస్తారో అది రోగాలను ఆహ్వానించే ఆహారంగా మారిపోతుంది. బెల్లాన్ని పెద్దగా శుద్ధి చేయరు కాబట్టి బెల్లంతో చేసిన స్వీట్స్ అప్పుడప్పుడు తిన్నా మంచిదే. కానీ పంచదారతో చేసిన స్వీట్స్ ప్రతిరోజు తింటే ఆరోగ్యాన్ని మీరే చేజేతులా చెడగొట్టుకున్నవారు అవుతారు. పొట్ట నిండా భోజనం చేశాక ఒక గంటన్నర రెండు గంటల్లో ఆహారంలోని చక్కెర రక్తంలో కలుస్తుంది. ఆ చక్కెర అధికంగా ఉంటే రక్తంలో గ్లూకోజ్ స్థాయి అమాంతం పెరిగిపోతాయి. అదే సమయానికి స్వీట్స్ కూడా తినడం వలన అందులో ఉండే పంచదారలోని గ్లూకోజ్ కూడా కలిసి రెట్టింపు వేగంతో రక్తంలోని చక్కెర స్థాయిలను పెంచేస్తాయి. ఇది ఆరోగ్యంపై చాలా చెడు ప్రభావాన్ని చూపిస్తుంది. అలాగే అన్నంలో సహజంగానే చక్కెర ఉంటుంది. ఇక స్వీట్స్ తినడం వలన రక్తంలో గ్లూకోజ్ లెవెల్స్ పెరిగి డయాబెటీస్ వచ్చేస్తుంది. ఇక డయాబెటీస్ ఉన్నవారైతే పూర్తిగా స్వీట్స్కు దూరంగా ఉండడమే మంచిది. భోజనం చేశాక ప్రతిరోజు ఒక Sweet తినే అలవాటు ఉంటే మీరు త్వరగా డయాబెటీస్ బారిన పడుతున్నారని అర్థం చేసుకోవాలి. భోజనం చేశాక కనీసం నాలుగు గంటల గ్యాప్ ఇచ్చాకే ఏదైనా Sweet తినాలి. ఈలోపు అన్నంలోని ఇతర ఆహారాల్లోని ఉన్న చక్కెర శరీరంలో శోషించుకుంటుంది, శక్తి రూపంలో ఖర్చు పెడుతుంది. కాబట్టి అన్నం తిన్నాక నాలుగు గంటల్లోపు పంచదారతో చేసిన ఏ స్వీట్స్ను తినకపోవడమే ఉత్తమం. Sweet తినాలన్న కోరిక మరీ అతిగా అనిపిస్తే చిన్న డార్క్ చాక్లెట్ను తీసుకోవాలి, లేదా బెల్లం ముక్కనైనా తినొచ్చు. ఆహారం తిన్నాక వేగంగా నడవాలి. దీనివల్ల స్వీట్స్ తినాలన్న క్రేవింగ్స్ తగ్గిపోతాయి. రక్తంలో చక్కెర స్థాయిలు ఎప్పుడూ అధికంగా ఉండడం మంచిది కాదు. ఇది శరీరంపై చెడు ప్రభావాన్ని చూపిస్తుంది. అతి తక్కువ కాలంలోనే ఆ ప్రభావం మిగతా అవయవాలపై పడుతుంది. రక్తంలో చక్కెర స్థాయిలు పెరిగితే మూత్రపిండాలు, గుండె తీవ్రంగా ప్రభావితం అవుతాయి. అలాగే అధిక రక్తపోటు కూడా వచ్చేస్తుంది. మానసికంగా కూడా ఎన్నో మార్పులు వస్తాయి. మూడ్ స్వింగ్స్ పెరిగిపోతాయి. బరువు త్వరగా పెరుగుతారు. చీటికి మాటికి కోపం, చిరాకు వంటివి వచ్చేస్తాయి. కాబట్టి పంచదారతో చేసిన ఆహారాలను ఎంత తగ్గించుకుంటే మీకు అంత మంచిది. మరీ ముఖ్యంగా అన్నం తిన్నాక Sweet తినే అలవాటు ఉన్నవారు తగ్గించుకుంటే ఇంకా మంచిది. ఇటువంటి యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్స్తో కూడిన వీడియోస్ ఇంకా చూడాలి అనుకుంటే సబ్స్క్రైబ్ Eye T V Entertainments.